పాఠశాలలోచదువుతున్నవిద్యార్థులకు క్రమశిక్షణ, సంపూర్ణ ఆరోగ్యం ఉండేలా శిక్షణ ఇచ్చే వారు వ్యాయామ ఉపాధ్యాయుల సేవలు ఎంతో అవసరమని కొవ్వూరు కూటమి ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వర రావు అన్నారు. బుధవారం కొవ్వూరు లిటరరీ క్లబ్లో జిల్లా విద్యాశాఖ అధికారి కె వాసుదేవరావు ఆధ్వర్యంలో తూర్పుగోదావరి జిల్లా వ్యాయామ ఉపాధ్యాయుల సంఘం నిర్వహించిన వార్షిక సమావేశంలో ముఖ్య అతిథిగా ముప్పిడి పాల్గొన్నారు. కొవ్వూరు ఎంఈఓలు కెంపు రత్నం, కిషోర్, సూరపనేని చున్ని, ఎస్ఆర్కేవి స్వామి తదితరులు పాల్గొన్నారు.
తూర్పుగోదావరి జిల్లా పీఈటీ అండ్ పీడీ సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క సమావేశానికి సభాధ్యక్షులుగా ఉన్నటువంటి వాసుదేవరావు గారికి, డిఈఓ గారికి, ఎంఈఓ రత్నం గారికి, ఎంఈఓ కిషోర్ గారికి, ఎస్ఆర్కేవి స్వామి గారు ఎస్సీఎఫ్ సెక్రటరీ గారికి, ఈ రాష్ట్ర అధ్యక్షులకి, తెలుగుదేశం పార్టీ నాయకులు ఎక్స్ మున్సిపల్ చైర్మన్ అయినటువంటి చిన్ని గారికి మరియు వేదిక మీద ఉన్నటువంటి ఇతర వివిధ హోదాల్లో ఉన్నటువంటి పీటీ అండ్ పీడీ ఉద్యోగస్తులకు, ఈ సమావేశానికి హాజరైనటువంటి జిల్లా నలుమూలలు విచ్చేసినటువంటి సభ్యులందరికీ కూడా, పత్రికా సోదరులందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకి పాఠాలు నేర్పించేటువంటి ఉపాధ్యాయులు ఒక ఎత్తు అయితే, ఆ యొక్క విద్యార్థుల్ని క్రమశిక్షణ, సంపూర్ణ ఆరోగ్యం, అలా మంచిగా చదువుకోవడానికి కానీ, క్రమశిక్షణలో కానీ, చదువుకునే విషయంలో కానీ గౌరవ గౌరవ మర్యాదలు, ఎవరితోటి ఏ విధంగా బిహేవ్ చేయాలి, మాట్లాడాలి, ఎవరితోటి పెద్దలతో కానీ పిల్లలతో కానీ ఎవరు మనం ప్రవర్తించాలి, సంపూర్ణ ఆరోగ్యాన్ని ఎట్లా కలిగి ఉండాలనే దాని మీద చదువుతో పాటు ఇది కూడా విడదీయరానటువంటి బంధం ఒక స్కూల్లో చదువుతున్నటువంటి విద్యార్థులకని నేను భావిస్తా ఉన్నాను. ఎందుచేతనంటే ఆటపాటల్లోనూ యాక్టివ్గా ఉండి కనీసం ఆటపాటల్లో లేకపోయినా శారీరక వ్యాయామం కనుక ఉన్నటువంటి విద్యార్థిని ఓ పాఠశాలలో కనుక ఇద్దరు పిల్లలు మనం పెడితే ఆటపాటల్లో కానీ శారీరక వ్యాయామం విద్యార్థి ఏమీ చేయకోకుండా ఆ క్లాసులోకి వచ్చి స్కూల్కి వచ్చి ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి స్కూల్కి వచ్చే విద్యార్థిని కనుక మనం పక్క పక్కనే కనుక కూర్చోబెట్టి కనుక లెసన్స్ చెప్పినా ఏ విషయాల్లో ఆరోగ్యపరంగా కానీ, తెలివితేటల్లో కానీ, చదువులో కానీ ఎందులో సరే గమనిస్తే వాళ్ళిద్దరికి కూడా చాలా వ్యత్యాసం కనపడుతుంది చాలా క్లియర్గా.
యాక్టివ్గాను ఆటపాటల్లోనూ వ్యాయామం చేసే విద్యార్థి అన్ని విషయాల్లోనూ చురుగ్గా ఉంటాడు, సంపూర్ణ ఆరోగ్యం ఉంటుంది. ఎట్లా ఉండాలన్నా కూడా అతను ఎప్పుడు డల్గాను ఇన్యాక్టివ్గాను ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. శారీరక శ్రమ ఉన్నటువంటి వ్యక్తి ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే మన బాడీ కూడా ఒక మిషన్ లాంటిది. అది రన్నింగ్లో పనిచేస్తూ ఉంటున్నప్పుడు బాడీలో ఉన్నటువంటి అన్ని పార్ట్లు కూడా అవి పనిచేస్తాయి. కాబట్టి దానికి పనిచేయని దానికి పనిచేయని దానికి అంత వ్యత్యాసం ఏ విధంగా ఉంటుందో అది కూడా ఆ విధంగా ఉంటుంది. అది మీ పర్టికులర్గా నేను చెప్పనవసరం లేదు. మీ పాత్ర చాలా కీలకమైందని చెప్పడం కోసం మాత్రమే నేను దాన్ని చెప్పానని చెప్పని కూడా తెలియజేస్తాను. ఆ ఉద్దేశంతో గతంలో పద్నాలుగు పంతొమ్మిది కాలంలో కూడా మీరు చూసే ఉంటారు, ఈ లోకల్గా ఉన్నటువంటి రవీంద్ర గారిని కూడా మీకు స్టేట్ బాడీలో కూడా తీసుకుని చంద్రబాబు గారు ఆ రోజుని నాకున్నటువంటి గోపాలపురం నియోజకవర్గంలో గతంలో నేను ఎమ్మెల్యేగా పనిచేశాను పద్నాలుగు పంతొమ్మిది కాలంలో. అప్పుడు మినీ స్టేడియంస్ కూడా తీసుకురావడం కోసం దేవరపల్లి హై స్కూల్కి రెండు కోట్ల రూపాయలు కూడా తీసుకొచ్చి అక్కడ శాంక్షన్ కూడా చేశారు. గతంలో ఏ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా అట్లా ప్రాధాన్యత ఇచ్చిన పరిస్థితి కూడా ఎక్కడ కూడా లేదు. దానికి అంత ప్రాధాన్యత ఉంది. ఇక్కడ కొవ్వూరులో కూడా చూశాను, ఇక్కడ ఎన్టీఆర్ ప్రాంగణం చూశాను. అది చాలా ముచ్చటగా చాలా ఎంత ఇదిగా ఉందంటే లోన జిమ్ కూడా చూశాను మొన్న ఒక సందర్భంగా వెళ్ళినప్పుడు. అక్కడ ఉన్నప్పుడు చూసిన పిల్లలకి వీళ్ళు ట్రైనింగ్ ఇవ్వడం కానీ లేదా వీళ్ళ మధ్యన ఆట పోటీలు నిర్వహించడం కానీ చూస్తూ ఉంటే ఆ పిల్లల్లో చైతన్యం పెరిగి చక్కగా ఆటపోటీలు ఎడల వాళ్ళకి మంచి ఒక ఇంట్రెస్ట్ కలిగి వాళ్ళు అన్నింటిలోనూ పార్టిసిపేట్ చేసే పరిస్థితి ఆ పిల్లలు. పూర్వం కూడా గతంలో వాలీబాల్ పోటీలు జరుగుతున్నప్పుడు కూడా ఒక్కసారి లాస్ట్ టైం నేను కూడా ఇక్కడికి వచ్చాను. ఇక్కడ ఎప్పుడు కూడా కొవ్వూరులో ఆ యొక్క అలవాటు, ఆ సాంప్రదాయం ఉంది, అవి నిర్వహించేటువంటి పరిస్థితి అది ఉంది. కానీ ఇవాళ ప్రైవేట్ స్కూల్స్ వచ్చిన తర్వాత అందరికీ కూడా ఒక మోజు అనేటువంటిది దాని మీదగా వెళ్ళిపోతుంది చదువు గురించి. వాస్తవంగా చెప్తే ప్రైవేట్ స్కూల్స్లో ఏమీ లేదు. ప్రత్యక్షంగా వచ్చిన తర్వాత మా పిల్లల్ని వాళ్ళ తాతయ్య గారు తీసుకెళ్ళారు. కారులో వెళ్తుంటే తాతయ్య పొలం ఇక్కడ ఉంది నాన్న చెప్పని, ఇక్కడ రోడ్డుకు దగ్గరలో ఉందని చెప్పని పొలం చూపిస్తే వాళ్ళు ఏం చెప్పారంటే, ఏం పండుద్ది అని చెప్పని అడిగారు వాళ్ళ మమ్మీని. వరి పండుద్ది డాడీ అని చెప్పింది పిల్లలకి. వరి అంటే ఏంటి మమ్మీ అని అడిగారు మా పిల్లలు. అంటే బయట పిల్లలు చదువుకోవడానికి ఇక్కడ ఉన్న తేడాని చెప్తున్నా, ఎవరి పిల్లల గురించి ఎవరో కాదు, నేను ఫేస్ చేసిన దాని గురించే చెప్తున్నా. అంటే ఇవాళ ఆ నేటికి పరిస్థితి ఉంది. వాళ్ళు ఏం చేస్తాం, మనం తీసుకెళ్ళి అక్కడ పెడతాం, ఇంటికి తీసుకురావాలన్నా కారు వెళ్ళినా పిల్లలు ఇంటికి తీసుకొస్తారు, ఇంటికైనా తిరిగి మరి కారు వెళ్ళి అక్కడ స్కూల్లో ఒక ఆటో ఎక్కడం, లేకపోతే టికెట్ కూడా.